హలో అండి అందరికీ. నేను ఇవాళ చూశానండి ఒక వీడియో. సత్యవతి వాళ్ళ ఛానల్లో ఒక టూ వీక్స్ నుంచి అయితే వీడియోస్ అయితే రావట్లేదు. ఈ నిన్న ఒక వీడియో అయితే పెట్టారనమాట, సత్యవతి పిల్లలు ఇక రారు అని చెప్పేసి అబ్బులు అనే వీడియో అయితే పెట్టారు. వీడియోకి వెళ్ళి వీడియోలోకి వెళ్ళి చూస్తే అక్కడ ఎటువంటి సమస్య అయితే లేదండి. సత్యవతి వాళ్ళు వాళ్ళ తమ్ముడు పెళ్ళికి అయితే వెళ్ళిందనమాట, పుట్టింటికి అయితే వెళ్ళింది. కానీ అక్కడికి అబ్బులు గారు అయితే వెళ్ళలేదంట. వాళ్ళ ఇంట్లో ఎటువంటి ఫంక్షన్ జరిగినా అబ్బులు గారు అయితే వెళ్ళరంట. ఆ కోపం మీద సత్యవతి అయితే మా నా ఇంటికి రావడం మానేసింది. ఇక మీదట వస్తుందో లేదో కూడా డౌటే అని అయితే పెట్టారు, చెప్పడం అయితే జరిగింది. నేను సత్యవతి విడిపోతున్నాము అన్న, నేను నేను మొదటి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళనండి అని చెప్పేసి అబ్బులు అయితే అంటున్నాడు. ఈ చిన్న కారణానికి కూడా విడిపోతారా అని అయితే చాలామందికి అనిపిస్తుంది. వీడు యూట్యూబ్ సక్సెస్ కావడానికి అబ్బులు గారు ఎంతో కష్టపడ్డారనమాట వీడియోస్కి. అది ఒక యూట్యూబ్ చేసే వాళ్ళకు మట్టుకే అర్థమవుతుందండి. ఒక చిన్న ఛానల్ నుంచి ఒక పెద్ద ఛానల్కి రావడానికి ఎన్నో ఏళ్ళ కష్టం అయితే ఉందన్నమాట. ప్రతి సంసారంలో ప్రతి విషయాన్ని కూడా యూట్యూబ్లో పెట్టేస్తున్నారనమాట. కూర్చొని మాట్లాడుకునే సమస్యను కూడా అబ్బులు గారు ఈ విధంగా యూట్యూబ్లో చెప్పడం అయితే మంచిగా అనిపించలేదండి. ఎందుకు అంటే ఆడేముంది, ఈయన పెళ్ళికి వెళ్ళకపోతే ఆవిడ పెళ్ళి చూసుకొని వచ్చేసేయచ్చు. కానీ సత్యవతి గారికి ఉంటుంది కదా, మా పుట్టింటికి రావాలి కదా, ఉండాలి కదా అనేసి ఆవిడ ఆవిడ వైపు ఉండే ఇబ్బంది ఆవిడ వైపు ఉంటుంది. ఈయన ఏంటంటే నాకు వెళ్ళడం ఇష్టం లేదు, మొదటి నుంచి కూడా వెళ్ళడం నాకైతే ఇష్టం ఉండదు కాబట్టి నేను వెళ్ళలేదు. అది పంతంగా తీసుకొని సత్యవతి రాలేదు, పిల్లల్ని కూడా పంపించలేదు, పిల్లలకి స్కూల్ కూడా ఇంకా కూడా చేర్పించలేదు, బుక్స్ అన్నీ అయితే కొనిపెట్టేశానే కానీ ఇంకా ఎటువంటి పనులు అయితే చేయలేదు అని చెప్పేసేసి అబ్బులు గారు వీడియోలో అయితే చెప్పడం జరిగింది. చాలామంది కూడా చూశారు. టూ వీక్స్ నుంచి కూడా వీడియోస్ అయితే లేవు. మీ ఛానల్లోకి వెళ్ళి కూడా చూడండి. నిన్నేమో ఒక వీడియో పెట్టడం అయితే జరిగింది. కానీ అలా చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదండి.